భర్త కూడా మంచిగా లేడు, ఇప్పుడు నడిచే పరిస్థితి కూడా లేడు మొత్తము. నాకు చాలా ఇబ్బంది ఉంది సార్. ఎవరన్నా గవర్నమెంట్ జర నన్ను ఆదుకొని మాకు ఎట్లన్నా సాయం చేయండి సార్. ఇక నాకు మస్తు తిప్పలు ఉంది. నేను ఆడి మనిషిని ఎంతగానో చేస్తా సార్, నా రెక్కలు కూడా వస్తలేవు చేయడానికి. పెద్ద హాస్పిటల్ తీసుకో అంటే 10,000 కావాలి. నేను ఎక్కడికి వెళ్ళేవాలి? అన్నీ చేసుకుంటున్నా కానీ ఇంకా నాకు తప్పేటట్టు లేదు సార్. ఇంకా కూడా నేను ఒక్కదాన్ని ఏం చేస్తే నిండితే ఇదే బతుకు ఇక.
దుబాయ్లో 13 ఏళ్లు ఉండి ఇబ్బంది పడ్డాడని తెలియగానే 3TV కోనింటి కృష్ణను వెతుక్కుంటూ Medak జిల్లా ఉప్పులింగాపురానికి వెళ్ళింది. కానీ అక్కడికెళ్ళాకే తెలిసింది, ఇలాంటి కుటుంబాల్లో దుబాయ్కి వెళ్లిన వాళ్ళకన్నా వారి మీద ఆధారపడి బతికే కుటుంబాలే ఇంకా ఎక్కువ కష్టాన్ని అనుభవిస్తాయని. ఆడు జీవితం సినిమా లాంటి ఈ కథలో కోనింటి కృష్ణ హీరో అనుకున్నాం, కానీ కాదు. అతను లేకపోయినా ఇద్దరు చిన్నపిల్లలను, పెరాలసిస్ వచ్చిన అత్తను చూసుకుంటూ కుటుంబాన్ని ధైర్యంగా నెట్టుకొచ్చిన లక్ష్మే కథలో హీరో. అదెలాగో మీరు చూడండి.
ఇతని పేరే కోనింటి కృష్ణ. ఇతని టైం బాగుందని చెప్పుకోవాలి. ఎందుకనంటే దాదాపు అంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇక కోనింటి కృష్ణ మనకు లేడు అని చెప్పి ఆశలు వదులుకున్న పరిస్థితి. దుబాయ్కి వెళ్తున్నాను అని చెబితే కుటుంబ సభ్యులంతా వెంటే వెళ్ళి అతనికి హాయిగా వీడ్కోలు చెప్పి సంతోషంగా తిరిగి వచ్చారు. దుబాయ్ వెళ్ళిన తర్వాత తను 4 రూపాయలు సంపాదించుకొని వస్తాడు, తమ ఇంటి కష్టాలు తీరుతాయి. ఇదే అతనికి సంబంధించిన ఇల్లు. ఇంత పేదరికంలో కృష్ణ ఉన్నాడు, తమ ఇంటి కష్టాలన్నీ తీరుతాయి ఇతను దుబాయ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అని వాళ్ళు ఆశించారు. అయితే వెళ్ళిన వాడు వెళ్ళినట్టే మాయమయ్యాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నెల కాదు, 2 నెలలు కూడా కాదు, సంవత్సరం 2 సంవత్సరాలు కూడా కాదు, దాదాపు 13 సంవత్సరాల పాటు అతను కనిపించకుండా పోయాడు. ఒక ఫోను లేదు, ఒక ఉత్తరం ముక్క లేదు. చివరికి భార్య లక్ష్మికి ఎవరికి ఫోన్ చేయాలో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఏజెంట్ చేతిలో మోసపోయి దాదాపు 13 ఏళ్ల పాటు దుబాయ్లో రోడ్ల వెంబడి బిచ్చమెత్తుకుంటూ బతికి చివరికి కృష్ణ ఇల్లైతే చేరుకోగలిగాడు. కాకపోతే అతని కథ ఎలా సుఖాంతమైంది, దాని వెనుకున్న కథ ఏంటి అనే విషయాలని తెలుసుకోవడం కోసం 3TV ఇవాళ Medak జిల్లాలోని ఉప్పులింగాపురం గ్రామానికి వచ్చేసింది. ఒకసారి వెళ్ళి ఆయనతో మాట్లాడదాం. అమ్మ, ఒకసారి ఇల్లు చూపించండి మీరు.
చెప్పండి.
ఏంటమ్మా, ఎట్లా, ఎందుకు ఆయన దుబాయ్కి వెళ్ళాల్సి వచ్చింది? అంటే మీ ఇష్టంగా ఉండి వెళ్ళాడా, లేకపోతే మీరే పంపించారా, లేకపోతే ఆయన ఎంతగా ఆయన వెళ్ళాడా?
అన్నీ బాకీలు చేసి పోయిండు సార్. అన్నీ మంది సొమ్ములు తీసుకొని పోయి ఇబ్బంది పెట్టి అలా గట్టలేక నేనే కట్టి వాళ్ళతో దెబ్బలు పడి వాళ్ళతోని 2 సార్లు 3 సార్లు పోలీస్ స్టేషన్కి పోయి అన్నీ చేసిన. ఇక నా కొడుకు నన్ను కొట్టిరు బాగా, పోలీస్ స్టేషన్కి ఇచ్చి రాలే.
ఎందుకు కొడుకులు ఎందుకు కొట్టారు?
కొడుకును నన్ను బాకీ కడతలేవు, కొంతమంది కట్టాడు కొంతమంది కట్టలేడు. ఇక ఆమె నన్ను కొట్టి పోలీస్ స్టేషన్కి ఎక్కించి ఇంతవరకు వచ్చి ఈడికెళ్ళి గుంజుకుపోయి మా అత్తమ్మని చచ్చిపోమ్మని అన్ని ఇబ్బందులు పెడితే కూడా వెళ్ళినాం.
ఎంత ఖర్చు పెట్టారమ్మా మీరు? ఎంత అప్పు చేశారు?
అప్పుడు 16,000 వచ్చినాయి ఆయనకు. ఇప్పుడు మొన్న 85,000 కట్టేసిన ఆమెకు.
అంటే ఇప్పుడు దుబాయ్కి వెళ్ళడానికి ఎంత ఖర్చు అయింది?
అప్పుడు 1,50,000 అయింది. 1,50,000 అయితే ఇక అన్ని సొమ్ములే తీసుకొని పోయిండు. తీసుకొని పోతే బంగారం తీసుకుపోయిండు, ఎండి తీసుకుపోయిండు. ఎండి కాళ్ళకడాలు ఇచ్చేసిండు ముగ్గురికి. ఇక ఒక్కరికి ఇయ్యలేడు బంగారం. ఇయ్యకపోతే ఆమె 16,000 అప్పుడు వచ్చినాయి. ఇక 10 ఏళ్ళ నుంచి పంపలేడు కదా, ఇయ్యలేకపోయినా. ఆయన పంపుతాడేమో పంపుతాడేమో ఎదురు చూస్తే ఆయన అడ్రస్ లేదు. ఇంకా ఏం చేయాలి ఏం లేక అని ఇంత భూమి ఉంది. భూమి ఉంటే ఇంకా మళ్ళీ మా బిడ్డకు సంబంధం వచ్చింది. సే ఎట్లా చేయాలి అంటే ఇక కొంచెం అమ్మి చేసిన ఆమె పెళ్ళి.
ఎంత భూమి ఉందమ్మా?
ఎకరా ఉంది.
మరి నువ్వు అప్పంతా ఎట్లా కూలి పని చేసుకుంటూ తీర్చేసావా?
అవి తీర్చిన, కానీ ఆమె ఒక్కదానికి తీరవలేను. తీరవకపోతే ఆమె ఏం చేసింది, కొట్టింది. కొట్టి పోలీస్ స్టేషన్లోకి అక్కడ ఇక్కడ పంపిస్తే కూడా వెళ్ళిన. కొడుకు గీడికేం చీడు దాకా కొడితే రక్తం వచ్చింది. అక్కడ పెద్ద మనుషులు కూడా చెప్పిర్రు కడుతుంది తర్వాత మెల్లగా అట్లన్నా ఒప్పుకోలే. ఒప్పుకోకుండా సరే అని ఇక మళ్ళీ 4 గుంటలు అమ్మి మళ్ళీ మొన్న 85,000 కట్టిన. సంవత్సరం అప్పులు ఉన్నాయి సరే, ఉన్నాయి.
ఇప్పుడు అప్పులేం లేవా? పూర్తిగా తీరిపోయాయా?
ఇంకా ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి ఇక చిల్లర చిల్లర బాకీలు ఆడ కొన్ని ఈడ కొన్ని నేను గురుపులు ఉన్నా అవి ఉన్నాయి 20,000 30,000. ఈయన బ్యాంకులో ఉన్నాడు 20,000 ఉన్నాయి.
ఈయన వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాడమ్మా? ఇప్పుడు ఎలా ఉన్నాడు? నాకు చూస్తుంటే బాగా ఆరోగ్యం దెబ్బతినింది, బాగా పూర్తిగా
వెళ్ళేటప్పుడు ఇక ఇట్లా ఉంటాడు సార్. ఇక ఇది ఫోటో. ఇప్పుడు అక్కడ ఆరోగ్యంగా మళ్ళీ బాగున్నాడు, ఇట్లా ఉండేవాడు.
బాగా ఆరోగ్యంగా ఉండేవాడా వెళ్ళినప్పుడు?
అక్కడ ఫోటో కూడా ఉంది సార్.
పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడు, చాలా యాక్టివ్గా ఉన్నాడు. కానీ మనిషి చూస్తే ఇప్పుడు పూర్తిగా మెత్తమడిపోయాడు, ఆరోగ్యం అంతా పూర్తిగా దెబ్బతిన్నట్టుగా కనిపిస్తూ ఉంది.
లేడీ
సరే అమ్మా, ఒకసారి నువ్వు ఉంటున్న ఇల్లు ఇది కదా, ఇది ఎంతకాలం నుంచి ఉంటుంది ఇల్లు?
ఇదే సార్. ఇది నా పెళ్ళి 25 సంవత్సరాలు అవుతుంది సార్. 25 సంవత్సరాల నుంచి ఈయన 7 సంవత్సరాలు ఉండంగానే ఇక పిల్లలు పుట్టినాక అక్కడ ఆరుమూరు అంకపురం అంతా పోయికుంటూ బతుకుంటూ వచ్చినాం సార్. వచ్చినాము చేసినాము కానీ ఇక ఉండలేడు. మళ్ళీ ఒక భూమి ఉంటే మంచి అద్దెకర ఉండే, అది అమ్ముకొని పోయిండు. దాంట్లో ఏం తేలేడు.
ఎంత, ఒక బాబు ఒక పాపనమ్మా మీకు?
ఒక బాబు ఒక పాప, ఇద్దరిని 12 12 చదివించిన.
ఏం చదివించారా ఏమన్నా? ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నారు.
చదువుకున్నారు
ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి?
ఇప్పుడు ఇక పాప పెళ్ళి అయిపోయింది, ఒక కొడుకు ఆమెకు. ఇక బాబుదే చెయ్యలేను ఇంకా, బాబు ఉన్నాడు. ఇప్పుడు ఇక ఈ స్కూల్ బస్ మీద ఉట్టిగా ఏం ఖాళీగా ఉంటే వెళ్ళదు కదా సార్, చేసుకునేదాకా తినడానికి.
కానీ గొప్ప సాహసమే అమ్మా, నువ్వు మొత్తం కుటుంబాన్ని తీసుకొని ఆయన లేకపోయినా కూడా ఇద్దరు పిల్లలకి ఒక పాపని పెళ్లి చేస్తున్నట్టున్నావుగా.
బాధ్యత చేస్తున్నాయి ఇక. చేసిన అత్తమ్మ కాలు చేతులు పడిపోతే కూడా ఆమెను కూడా బతికిస్తున్నాయి ఇంతవరకు.
మీ అత్తమ్మ నాయమే?
మా అత్తమ్మ ఆమెకు నలుగురు బిడ్డలు, ఆయననే. ఇక ఇద్దరు బిడ్డలు చచ్చిపోతే కూడా రాలేడు. ఇక ఆయన ఒక కొడు ఉన్నాడు, ఇప్పుడు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు.
మరి ఈయన కనబడకుండా పోయినాక తర్వాత ఏమనేది మీ అత్తమ్మ?
ఏమన్నది ఆమె నేను ఏడుస్తుంటే మేము చేస్తాం ఇంకా, ఏమన్నా ఉన్నదా అని ఇక ఉన్నాడా లేడా తెలియదు. ఇక ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎక్కడ వేయాలి, నేనే బాధలు ఉంటే ఇంకేం చేస్తా. అట్లా చేయలేక ఉండలేక ఇక మాది కూడా గరీబ్ సంసారం, ఏం చేస్తా, కైకిలు కూలి చేసుకోవడం బతుకుడు, ఏం లేదు. ఇక ఆమెను ఇంత చూసుకుంటా చేసుకుంటా బతికిన.
కానీ గొప్పగా బతికినావమ్మా నువ్వు. ఎవరైనా అయితే చాలామంది భర్త కనిపించకపోతే దిగులుతో కుంగిపోతారు, లేదంటే పుట్టింటికి వెళ్ళిపోతారు, ఎవరో ఒకరు సహాయం అడుగుతారు. కానీ నువ్వు ధైర్యంగా ఒక పాపని పెళ్లి చేసి, పిల్లాడు ఏం చేస్తాడు?
ఉండలేను. పిల్లాడు ఇప్పుడు గదే స్కూల్ బస్ మీద పంపిస్తున్నా.
అమ్మ ఒకసారి చూద్దాం ఇల్లు. ఇది కృష్ణ లక్ష్మి ఇద్దరు కూడా ఉండే ఇల్లు. ఇది చాలా పాతబడిన ఇల్లు. ఇది అంతకుముందు ఆయన వెళ్ళేటప్పుడు బాగుండిందమ్మా ఇల్లు.
ఇంత ఉన్నాయి, ఎంత ఉన్నాడు, ఇద్దరు పిల్లలు, అప్పుడు వదిలిపెట్టి పోయాడు. అదేంలో వాడక్కడ దిగి వచ్చినాం.
అసలు దుబాయ్ వెళ్ళాలనే ఆలోచన ఎందుకమ్మా, ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చినా సార్, ఆయన మనుషుల మాట ఏం చెప్పలేడు నాకు. ఇంకా నేను వద్దా ఆయనకైనా తీసుకుండు.
ఆయనంతకు ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఏ పని కోసమని వెళ్ళారు?
ఏం పని కోసం వెళ్ళి నాకు అడ్రస్ ఏం చెప్పడు ఇక, మాకు వివరాలు చెప్పలేదు.
మీకేం వివరాలు చెప్పలా?
మళ్ళా బాకీ పంపించు, ఇంకా నాకు ఇబ్బంది అవుతుంది అన్న కానీ ఫోన్ లేదు, ఇక ఫోన్ చేయడం లేదు. అదొక్క రోజే పెళ్లి నాడే చేసిండు, ఒక్కనాడు చేశాడు అంతే.
4 ఏళ్ల కిందట ఫోన్ చేశాడా?
ఇక
ఎట్లా ఫోన్ నెంబర్ ఉండింది ఆయనకి దాని దగ్గర?
ఉండేనంట. ఇక 4 ఏళ్ళ నాడు ఒక్కరోజు మా బిడ్డ పెళ్ళి చేస్తున్నా, ఆ రోజే ఫోన్లో వీడియో కాల్ చూసి పెళ్ళి లాస్ట్ ఇక పెట్టేసిండు. అంటే ఇంకా మళ్ళీ మేము చేసినా కలవలే, మళ్ళీ చేద్దామంటే ఆయన చేయలేడు. మనకి ఎక్కడ దొరికితే నంబరు. ఇక ఊకున్నా. అప్పటికి మా ఫోన్ ఖరాబ్ అయిపోయింది. ఇక ఆయన ఏం చెప్పలేడు ఇక, నాకు ఆ సమస్యనే లేదు.
మీకు అసలు సమాచారమే లేదు.
ఇక ఏం చెప్పలేక ఏం అనలేక, మరి ఎప్పుడు వస్తావన్నా ఏం చెప్పలేడు, రావన్నా చెప్పలేడు. ఆడికే ఆగిపోయిండు. ఇక మేము కూడా ఎట్లా వేయాలి ఎట్లా వేయాలని మస్తు బాధపడ్డా. కానీ నేను ఏం చేస్తా ఇప్పుడు, ఈ Hyderabad లో ఉండు ఒక 10,000 పెట్టుకొని పోదాము, పెద్ద మనుషులను తోలుకోదాము అన్నా లేకపాయే. కానరాని దేశం, నేను ఎక్కడ పోతే ఆడి మనిషిని, ఇంత చిన్న పిల్లల్ని ఇంతవరకు మా అత్తమ్మనైతే ఇంకా ఘోరం.
సాధ్యం కాదు
ఇప్పుడు అంటే కొంచెం కూర్చుంటుంది, ఆమెను పట్టుకోవడు, పట్టుకొచ్చుడు, గోళీలు ఇవన్నీ తీసుకురావాలి. ఇప్పుడు
కొడుకు దుబాయ్కి వెళ్ళి కనిపించకుండా వెళ్ళిపోయినా నువ్వు అత్తమ్మని దగ్గరుండి ఆమె సాధక బాధకాలన్నీ చూసావు.
చూసుకున్నా మా అమ్మ లెక్కనే సరిగా, మా అమ్మ లెక్కనే ఇక ఆయననే భర్త, ఆమెనే తల్లి లెక్క చేసిన
మంచి మనసు అమ్మ అనేది, నీకు చాలామంది ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు, బాధపడకు. తర్వాత ఇదొక గది, తర్వాత ఇంకొక ఇదొక గద.
అదొకట
ఈ గదిలో ఏముందమ్మా మామూలుగా?
అత్తమ్మ వంటది ఇక ఆడబిడ్డలకు కూడా అన్నీ చేస్తుంది నేనే సరే. ఇక అటు అటు ఇటు అటు ఇక తోలుకొచ్చుకునుడు చేసుడు, వాళ్ళకు చనిపోతే బియ్యం పోసుడు, ఇది అది భర్తలను తోలుకొచ్చుకొని తినబెట్టు చేసుడు ఉంటుంది కదా ఇక మా దాంట్లో.
ఇక్కడ ఊర్లో పెద్ద వాళ్ళ దగ్గరికి ఆయన దృష్టికి ఏమైనా తీసుకెళ్ళావా, నా కష్టం ఇట్లా ఉంది?
అక్కడ ఇప్పుడు తెలిసి నుంచి ఆయన మా ఊరు సర్పంచ్ వాళ్ళ చుట్టపైన అక్కడ ఉంటే ఇక్కడ పంపించాడు
ఏం పేరమ్మా సర్పంచ్ పేరు?
భూపాల్ రెడ్డి.
ఆహా. ఆయన చూసి తర్వాత
వాళ్ళ చుట్టపైన అక్కడ ఉంటేనే ఈయన రోడ్డు మీదనో ఏడనో ఉంటే అయ్యో ఇట్లా దొరికిండు మరి మన telangana అయినా అని అడ్రస్ తోటి హనుమంత్ రెడ్డి పటేల్ అంట ఆయనని అడ్రస్ చెప్పాడు నెల రోజుల నుంచి. చెప్తే సరిగా నా దగ్గర ఏం లేదు, నేను ఎట్లా అని చెప్పాలి, ఉన్న దగ్గర గుడ్డము మరి పిల్లగానికి ఎట్లా అంటే నువ్వు అన్నీ ఏం చేయకుండా ఇక ఆమెను ఇబ్బంది కూడా పెట్టకు, మేమే తీసుకొస్తా, నేనే కట్టి పైసలు డబ్బులు కట్టి నేను 60-70 వేలు ఖర్చు పెట్టి తోలుకొచ్చి దుబాయ్కి
ఎక్కడికి వెళ్ళి అమ్మా నువ్వు? అంటే ఊర్లోనే దిగాడా లేకపోతే నువ్వు Hyderabad కి వెళ్ళి అక్కడ నుంచి తీసుకొచ్చినావా ఆయన్ని?
Hyderabad కి వెళ్ళిన ఆయన ప్లాట్ ఎక్కేటప్పుడు నిన్న బుధవారం నాడు 8:05 ఉంది ప్లాట్ అని చెప్పిండు ఇక్కడ మా సర్పంచ్. ఎల్లుండి అంటే ఒక కారు కట్టుకొని వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే ఆయనతో ఈయన అక్కడ డబ్బులు ఇచ్చారంట, ఆయనతో చేంజ్ చేసుకొని మాకు దొరకకుండా వెళ్ళొచ్చిండు ఇక్కడికి.
అచ్చా, మీరు ఇటు వెళ్ళారు ఆయన రిసీవ్ చేసుకోవడానికి, కానీ
మేము వెళ్ళినాము, ఆడనే ఉన్నాము, చూస్తున్నాము. ఇప్పుడు జనాలు బాగా వస్తారు కదా, ఇట్లా చూస్తున్నాం. చూస్తుంటే నా పక్క నుంచి వెళ్ళిపోయిండు అంటే ఇక వెళ్ళిపోయి బస్సు ఆడ జూబిలీ బస్ స్టాండ్ బస్ ఎక్కి ఆయనతో వచ్చేసి ఇంటికి రాలేడు ఇక, జూబిల్లో దిగాడట.
నేరుగా ఇంటికి వచ్చాడు.
దిగినాక మళ్ళీ ఎక్కడ పోయిండో తెలియదు ఇక, అట్లా చేసిండు ఇక. అంత జీవితం అంతా నరకం ఉంది సార్, నాకేమన్నా సుఖం ఉన్నట్టుందా, నరకమే ఉంది. ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి ఒక 5 సంవత్సరాలు నేను కష్టపడలే అంతే, ఇక అంతా నరకమే ఇక.
5 ఏళ్ల నుంచి కష్టపడుతూ ఉన్నావు.
20 ఏళ్ళ నుంచి కష్టం పడుతున్నా. 5 ఏళ్ళల్లో పిల్లలతోటి సహా మంచిగా ఉన్నాడు గంతే ఇక. పిల్లలు పుట్టినంటే ఇక ఎక్కడెక్కడో Hyderabad అంతా ఆర్మూర్ అంతా తిరిగి వచ్చినాం పని చేసుకుంటా, నా కష్టమే.
ఎందుకు వెళ్ళాడు ఏంటి అనేది కూడా మనం అతనితో మాట్లాడదాము. మొట్టమొదటిగా అంటే 13 ఏళ్ల తర్వాత ఆయన పూర్తిగా మారిపోయి కనిపించాడు కదమ్మా, నువ్వు ఆయన గుర్తుపట్టావా?
పట్టినా, గుర్తు పట్టిన.
ఆయన మిమ్మల్ని గుర్తుపట్టాడా?
నన్ను పట్టిండో పట్టలేదో తెలియదు కానీ నా ముంగటికి వెళ్ళి వచ్చిండు ఇక అక్కడ వరకు. ఇక ఇక్కడికి వచ్చినాక మళ్ళీ తీసుకుపోయి తానం చేపించి మళ్ళీ ఆడ రామాయణం గుడి ఉంది, అక్కడికి తీసుకుపోయి మా సర్పంచ్ ఇట్లా అందరం మళ్ళీ ఆయన టెన్షన్ పడ్డాడు. పంపించిన ఆయన టెన్షన్
అంత కష్టపడి పంపించిన తర్వాత ఇల్లుకి సరిగ్గా చేరుకోలేకపోయాడని బాధ ఉంటుంది ఆయనకి.
కనిపించకపాయే పిన్ని బాధ ఉంటుందని ఇక మళ్ళీ ఫోటోలు తీసి మళ్ళీ పేపర్కి ఇస్తే అప్పుడు ఇక క్షేమంగానే ఉండంటే ఇక నేను కూడా మాట్లాడినా. ఇక నా పిల్లలల్లో మాత్రం కలిసిండు, ఇంకా ఏం తేలేడు, ఏం సంపాదించింది ఏం లేదు. ఇప్పుడు నేనే కష్టాలతోటి ఇక మళ్ళా ఆయనకు కూడా ఇబ్బంది ఉన్నది, పానం ఆరోగ్యం లేదు కదా. ఇంకా మొన్న పుస్తే కూడా రైలు పెట్టి ఒక 1000 రూపాయలు తీసుకొచ్చి పానం ఆరోగ్యం చూపెడుతున్నా. చూపెడితే కొంచెం కొంచెం ఇప్పుడు తింటుండు. ఇక స్నానం చేయించుడు, బట్టలు కట్టించు.
ఏం చెప్పారు డాక్టర్లు?
ఆయన బీడీ సిగరెటు అవన్నీ మందులు కళ్ళు ఇవన్నీ బంద్ చేస్తే అవన్నీ ఉన్నాయి అలవాట్లు.
ఇవన్నీ అలవాట్లు ఉన్నాయంటున్నా?
వద్దు బంద్ చేస్తే మంచిగా అవుతావు. పెద్ద హాస్పిటల్ తీసుకో అంటే 10,000 కావాలి. నేను ఎక్కడికి వెళ్ళేవాలి? నా దగ్గర రూపాయి లేదు ఇప్పుడు. నాకే 15 రోజుల ఫుల్ జ్వరం వచ్చింది. ఏ జ్వరం వచ్చిన నుంచి వండుకొనే ఉన్నా. అట్లుంది సార్ పరిస్థితి. ఏం మంచిగా లేదు. కైకిలు చేసుకుంటేనే తినుడు, లేకపోతే లేదు.
ఇప్పుడేం సొంతంగా పనిచేసి కూడా ఆయన ఏమి సంపాదించి ఇంటినేమి, సో నీ కష్టాలైతే మనిషి ఉన్నా లేకపోయినా నీ కష్టాలైతే నిన్ను ఇంకా తప్పదు.
ఆయన ఏమి ఇప్పుడు ఏం తప్పులు లేదు సార్. ఇక నాకు తప్పది, ఇంకా ఇద్దరికి వేయాలి, ఇంకా
ఇంకా చేతికొచ్చిన పిల్లాడు ఒకడే ఆశ. ఆ పిల్లవాడు పర్వాలేదా, ఇంట్లో డబ్బులు ఇస్తాడా?
ఇస్తాడు అని ఇక బండి ఖర్చు, ఈ ఖర్చు, ఆ ఖర్చు, కొంచెం ఈ పిల్లగాడు ఎట్లుంటాడు అన్నీ చేసుకుంటున్నా. కానీ ఇంకా నాకు తప్పేటట్టు లేదు సార్. ఇంకా కూడా ఆమె పేషెంట్, ఆయన చేసేటోడు లేకపోయా నేను ఒక్కదాన్ని ఏం చేస్తే నిండితే ఏమి లేదు. ఇదే బతుకు ఇక.
ఏ ధైర్యంగా ఉండమ్మా, ఎందుకంటే నువ్వు చాలా ధైర్యంగా సంసారాన్ని లాక్కొని వచ్చావు. నాకు అందుకే మేము Hyderabad నుంచి మొదట నీ కథ తెలియగానే ఆయన వెళ్ళిపోయాడు సరే, నిజానికి చాలామంది అతను వెళ్ళిపోయాడు అక్కడ ఏదో కష్టాలు పడుతున్నారు అని అంటారు. కానీ ఒక మనిషి, ఒక ఇంటి పెద్ద మనిషి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంటి వాళ్ళు పడే కష్టాలు ఏంటి, వాళ్ళు పడే ఇబ్బందులు ఏంటి అనేది మిగతా వాళ్ళకు కూడా తెలియాలి. అందుకనే మేము అదే పనిగా 3TV తరపున వెతుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చాం. ఏం చదువుకున్నాడు ఆయన?
ఈయన ఏం చదువుకోలేడు, భాష గిట్ల అంత వచ్చు కానీ ఏం చదువుకోలే.
మరి చదువురాని వ్యక్తి దుబాయ్కి ఎట్లా తీసుకెళ్లారు, ఎవరు తీసుకెళ్లారమ్మా?
అక్కడ మెట్టిపల్లి నుంచి వండి సార్. నేను అద్దన్నా వద్దు, నేను మొదట కూడా వద్దు, మనం ఇంత కైకిలు గుళ్ళు చేసుకొని పిల్లలు ఉన్నారు, అమ్మ చేతగాంది ఉంది, వద్దు మనం ఇక్కడనే ఏదైనా చేసుకునే బతుకుదామన్నా. కానీ ఈనలేడు ఇక. ఆయన ఈనలేక ఈనలేక పోయి ఆ పరిస్థితి అయి వచ్చిండు. ఏం చేస్తాను నేను?
సరే ఒకసారి కృష్ణతో కూడా మాట్లాడదామమ్మా. మాట్లాడి ఆయన మాట్లాడగలుగుతాడా?
మాట్లాడతాడు.
కృష్ణ మునపట్లాగా లేడు, చాలా ఆరోగ్యంగా. అంటే ఇందాక భార్య లక్ష్మి చూపించిన ఫోటో చూస్తే చాలా ఆరోగ్యంగా కనిపిస్తూ ఉన్నాడు. చాలా ఉత్సాహంతో అతను దుబాయ్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి సంపాదించుకుని భార్య పిల్లల్ని బాగా చూసుకుందామనే ఉద్దేశంతో వెళ్ళాడు. కానీ 13 ఏళ్ల తర్వాత కట్ చేసి చూసుకుంటే అక్కడ ఆదాయము లేదు, వెళ్ళిన ఏ హోప్తో అయితే ఏ ఆశతో అయితే వెళ్ళాడో ఆ ఆశ లేదు. పైగా మనిషి కూడా పూర్తిగా అనారోగ్యంగా తయారయ్యాడు. ఒకసారి కృష్ణని అడిగి ఆయన కష్టాలన్నింటినీ కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. కృష్ణ, ఎందుకు ఇలా అయిపోయావు నువ్వు?
దుబాయ్ వెళ్ళి
దుబాయ్ వెళ్తే బాగుండాలి కదా, మరి ఎందుకు ఇలా అయిపోయావు?
నాకు వీసా లేదు సార్. కంపెనీ కంపెనీ నుంచి వెళ్ళిపోయినా.
ఏ కంపెనీ నుంచి వెళ్ళావు నువ్వు?
అల్బరారి వేరే సైడ్లో చేసిన, వేరే సైడ్లలో కూడా పైసలు ఇవ్వలే, అదే వెళ్ళిపోయారు సార్.
నీ ఆరోగ్యం, మనిషి వెళ్ళావు బాగానే ఉంది, వెళ్ళినప్పుడు ఆరోగ్యంగా ఉన్నావు కదా. ఈ 13 ఏళ్లలో ఎందుకు నువ్వు ఇంత మెత్తబడిపోయావు? ఇంత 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 ఆరోగ్యం ఎందుకు పాడైంది నీది?
సరిగా ఫుడ్ లేక, పని లేక, నిద్ర లేక అలా అయిపోయింది సార్.
నీకు దుబాయ్కి ఎందుకు వెళ్ళాలనిపించింది కృష్ణ?
కొంచెం డబ్బులు సంపాదించుకుందామని.
ఎవరిచ్చారు సలహా?
అక్కడ ఆరుమూల నుంచి వెళ్ళారు మా దోస్తులు, వాళ్ళని చూసి నేను వెళ్ళిన సార్.
ఎట్లా ఎట్లా వెళ్ళావు అక్కడికి?
ఇక్కడ నుంచి Hyderabad నుంచి.
Hyderabad నుంచి దుబాయ్ వెళ్ళిపోయావు. నీకు మొత్తం వీసా, ఏ వీసా ఇచ్చారు వాళ్ళు?
కంపెనీ చేసి
ఏ పని అని చెప్పారు?
హెల్పర్.
మరి వెళ్ళిన తర్వాత హెల్పర్ పనే ఇచ్చారా? మరి ఎందుకు నువ్వు అక్కడి నుంచి ఆ పని చేసుకోకుండా మెల్లగా అక్కడి నుంచి బయటపడిపోయావు?
జీతం తక్కువ సార్, 700. ఇక్కడ 1000 1200 అని చెప్పిండు, అక్కడ పోతే 1000 రూపాయలే.
ఇక్కడ ఎక్కువ జీతం అని చెప్పారు, అక్కడ పోయిన తర్వాత తక్కువ జీతం ఇచ్చారు.
700. అప్పుడు కొన్ని పైసలు కట్టేది ఉండే అని వెళ్ళిపోయినా వేరే కంపెనీలో. అక్కడ 1600 దాకా వస్తుండే. పైసలు పంపినా కొందరికి కడాలు చేపించిన. అప్పట్లో కొంచెం బాగా నడిచింది సార్. తర్వాత తర్వాత జర కంపెనీలో ఇటు సైడ్ నుంచి వేరే కంపెనీలో పోయిన ఆ సార్ గాడు దానికి వెళ్ళిపోయి డబ్బులు ఇష్టమైన అప్పటి నుంచి ఇక బర్బాద్ సార్.
మరి దాచుకున్న డబ్బులు కనీసం ఒక్క రూపాయి కూడా నువ్వు ఇంట్లో భార్య పిల్లలకి పంపకుండా ఏం చేసావు డబ్బులని నువ్వు?
పంపినా సార్, కొన్ని పంపినా పని నడుస్తలేదు కదా సార్.
మరి నువ్వు తిరిగి ఎందుకు రాలేకపోయావు?
అప్పట్లో రాలే సార్, కరోనా ఉండే కదా, రాలే.
ఎన్నేళ్ళు నువ్వు బయట ఉన్నావు అక్కడ?
11 ఏళ్ళు ఉన్నాయి
11 ఏళ్ళు. అంటే 2 ఏళ్ళు ఉద్యోగం చేసావు. 2 ఏళ్ళు ఉద్యోగం చేసావా, పని చేసావా?
చేసా.
నీతో పాటు ఇంకా స్నేహితులు ఎవరెవరు?
ఇంకా 40 మంది దాకా ఉన్నారు.
40 మంది దాకున్నారా? అందరూ బాగా ఉద్యోగం చేసుకుంటున్నారు అక్కడ?
లేదు, ఇప్పుడు జాయింట్ అయ్యేది. ఫస్ట్ అందరం కష్టాల్లో ఉన్నాం.
మరి వాళ్ళందరూ మళ్ళీ నీతో టచ్లో ఉన్నారా? నీతో మాట్లాడుతుంటారా వాళ్ళు?
మాట్లాడుతుంటాం.
మరి వాళ్ళందరూ ఏమైపోయారు? ఇండియా వచ్చేసారా?
కొంతమంది వచ్చారు, కొంతమంది.
ఎట్లా వచ్చారు వాళ్ళు?
అప్పుడు మన విలేకరులు వాళ్ళు వీళ్ళు కొంత పెద్ద మనుషులు పంపించారు.
అప్పుడు నువ్వెందుకు రాలా?
అప్పుడు నాకు పని నడుస్తుంది సార్, ఇంకేం డబ్బులు వస్తాయి కదా అన్నట్టు నేను అక్కడ సంవత్సరంకి ఒకసారి పెడతారు సార్, అవుట్ పెడతారు, అవుట్లో పంపిస్తారు అన్నట్టు.
13 ఏళ్ల తర్వాత నువ్వు ఇండియా వచ్చి భార్య పిల్లల్ని చూసుకున్నప్పుడు నీకేమనిపించింది?
మంచిగా అనిపించింది.
మరి నీకు భార్య పిల్లలకి గుర్తు వస్తుంటే మధ్యలోనే ఎప్పుడోసారి ఎవరినో ఒకరిని పట్టుకుని తిరిగి రావచ్చు కదా, ఎంతమంది రావట్లేదు? ఎందుకు అక్కడే ఉండిపోయావు?
నా పాస్పోర్ట్ లేదు సార్, కంపెనీలో ఇవ్వలే.
మరి ఎట్లా, ఏ ధైర్యంతో నువ్వు ఉండిపోయావు? ఇంకా ఇక్కడే నా జీవితం అంతా దుబాయ్ అని అనుకున్నావా?
లే,
ఎట్లా బయటపడాలనుకున్నావు?
వెళ్ళిపోతాను ఇక జర దోస్తులకు చెప్పిన, ఆ పటేల్ కలిసిండు, ఆ దోస్తు కలిసిండు, కామారెడ్డి అయినా వాళ్ళతో మాట్లాడి.
11 ఏళ్ల పాటు నువ్వు దుబాయ్ రోడ్ల మీద ఉన్నావు, నిజమేనా?
రోడ్ల మీద లేదు, రూముల్లో ఉంటుంది. మొన్న మొన్న వెళ్ళిన రోడ్ల మీద.
మరి బతకడానికి డబ్బులు ఏం చేసావు మరి 11 ఏళ్ళు?
తింటుంటే తాగుతుంటే.
ఎట్లా, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
ఒకరోజు పోతుండే పనికి, ఒకరోజు పోకపోతుండే.
ఏ పనికి వెళ్తావు అక్కడ?
హెల్పరే.
మరి పేపర్లో వచ్చినట్టుగా నువ్వు ఒక పెద్ద మనిషి అంటే పటేల్ కంట పడ్డేటప్పటికి నువ్వు రోడ్డు మీద అక్కడ 10 ఎక్కడ 10 అడిగి తీసుకుని తర్వాత బతికేవాడివి అని చెప్తూ ఉన్నారు. అట్లా ఎంతకాలం చేసావు?
లే, 10-15 రోజులు.
15 రోజులు. ఎందుకు మరి అప్పుడు పని చేసుకోకుండా ఎందుకు వేరే వాళ్ళ దగ్గర చేయి చాచాలనిపించింది?
ఐడి లేదు సార్.
కాబట్టి పని చేయడానికి కూడా అవకాశం లేదు.
రానియ్యారు కదా, డబ్బులేం ఆడుకోలే, వాళ్ళు అన్నం పెడుతుండే. ఆ సార్ చూసిండు అన్నట్టు.
ఏ ఏరియా అది దుబాయ్లో?
షార్జా.
షార్జాలోనా నువ్వు ఉన్నది?
షార్జా 3 నంబర్.
అక్కడికి వెళ్ళి నువ్వేంటి భోజనం అడిగావా హోటల్లో?
ఇస్తుండే వాళ్ళు ఒక్కొక్కసారి బంగాళాలో హోటల్. ఈ సార్ ఒకరోజు అక్కడ ఏమిటికో వచ్చాడు, వాళ్ళ దోస్తు కలిసితే ఇట్లా ఇట్లా చెప్పిన.
అచ్చా, వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నారు, నువ్వే మాట్లాడించావా ఆయన్ని?
నమస్తే అని అంటే నమస్తే, చాయ్ తాగి కూర్చొని మాట్లాడినాం, చేసినాం. మీది ఎక్కడ అది అంటే ఇట్లా Medak డిస్టిక్, ఉప్పులింగపురం గ్రామం, వెల్దుర్తి మండలం, Medak డిస్టిక్ అని చెప్పిన. వాళ్ళది కరీంనగరే. ఈ పటేల ఊరు తూపురాన్. వాళ్ళిద్దరూ చాలా సాయం చేసి.
ఏమన్నారు మొదట? నువ్వు నీ కథ అంతా విన్నాక ఏమన్నారు వాళ్ళు?
ఎక్కడ పని చేస్తున్నా అంటే ఇప్పుడు పని లేదన్నా ఏం లేదు, ప్రస్తుతం తీసుకెళ్తలేరు, ఐడి లేదు. వాళ్ళు అన్నారు ఏ కంపెనీలో ఉన్నది పాస్పోర్ట్ అంటే కంపెనీలోకి పోయారు, వాళ్ళే పోయి వచ్చారు. అక్కడ నుంచి వీసా పేపర్ తెచ్చారు, పేపర్లు అన్నీ వాళ్ళే తెచ్చారు.
వాళ్ళు తీసుకొచ్చారా?
మళ్ళీ పాస్పోర్ట్ బనాయించిండు.
నువ్వు అక్కడ ఇక్కడ రోజు పనికి వెళ్తూ సంపాదించిన డబ్బులు ఏమైనా నీ దగ్గర 4 రూపాయలు పెట్టుకున్నావా అప్పుడు?
లేదు సార్, తాగాలి, తినాలి, పండుకోవాలి.
అవును, నీకు తెలుసు కదా మరి నువ్వు తాగి ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెడితే ఎట్లా? నువ్వు తాగిన డబ్బులతో ఎప్పుడో రావచ్చు కదా ఇక్కడికి రావాలనుకుంటే.
అప్పుడు
చూడు ఎంత కష్టం ఉందో ఇంట్లో, ఎందుకు నీకు అట్లా అనిపించలా?
ఇంకేం డబ్బులు చేసుకుంటా కదా అన్నట్టు ఉండే. ఈ వేరేటోళ్ళు సైడ్లో పనికి తీసుకోవాలి, అట్లా అయిపోయింది.
మరి నీకు భార్య పిల్లలు ఎవరు గుర్తుకు రాలేదా నీకు?
యాడికి గుర్తుకొస్తుండే, ఫోన్ చేస్తుండే అప్పుడు
గుర్తొచ్చినప్పుడు ఏం చేసేవాడివి? ఊరికి వెళ్ళాలి అని ఏమి ఆలోచన లేదా నీకు?
ఉంటుండే సార్.
ఏం మాట్లాడేవాడివి నువ్వు ఫోన్ చేసినప్పుడు?
మంచిగా ఉన్నారా, తిన్నారా, పిల్లలు బాగురా అంతే.
నాకు మొత్తం చెప్పు స్టోరీ, అక్కడ నుంచి నువ్వు ఎట్లా మళ్ళీ ఇండియాకి వచ్చావు అనేది.
ఇక్కడ మా సార్లు కలిసిర్రు ఇద్దరు, అదే హోటల్ కాడ కలిస్తే నమస్తే సార్ అది చాయ్ ఇట్లా తాగి మాట్లాడినాం. మాట్లాడుకొని ఇక మీది ఏ డిస్టిక్ ఎక్కడ అని అంటే ఇట్లా Medak జిల్లా, అదే మన తెలుగు మనిషి అని వాళ్ళు నా దగ్గరికి వచ్చుడు. అక్కడనే హోటల్ కాడికి వస్తుండే, కారు ఉన్నది వాళ్ళది, కారు తీసుకొని వస్తుండే, తీసుకుపోతుండే, తినిపిస్తుండే. అక్కడ ఇక్కడ ఆఫీస్లో దింపిండు, కార్డులు బనాయించిండు, పేపర్లు బనాయించిండు. ఆఫీస్లో కూడా పోయిండు, మా ఆఫీస్లో అది పాస్పోర్ట్ ఇవ్వలే, అవుట్ పాస్పోర్ట్ ఇచ్చి వైట్ పాస్పోర్ట్ దాని మీద నుంచి పంపించారు. వాళ్ళే 1000-1500 దాకా ఖర్చు పెట్టారు.
ఇప్పుడు ఏమనిపిస్తుంది నీకు జీవితంలో? నువ్వు దాదాపు ఒక సగం జీవితం అంతా అక్కడ గడిపేశావు, ఆరోగ్యం అంతా పోగొట్టుకున్నావు. ఇప్పుడు నువ్వు ఏం చేయాలని నీ ఆలోచన ఏంటి?
జరా కాలు చేతులు మంచి అయితే కొంచెం పని చేసుకుందాం, కొడుకు లగ్గం చేద్దాం అన్నట్టు ఆశ.
వెరీ గుడ్, బాగా మంచిగానే ఆలోచిస్తున్నావు. మరి అది అది ఆ పని చేయాలంటే నువ్వేం చేయాలి?
కొంచెం ఆరోగ్యం మంచిగా కావాలా.
మరి ఏమేమి అలవాట్లు ఉన్నాయి నీకు?
తాగుతా, స్మోకింగ్ తాగుతా,
మరి ఎట్లా బాగు చేస్తావు నువ్వు పిల్లల్ని? ఎన్ని అలవాట్లు ఉంటే ఎట్లా బాగు చేస్తావు పిల్లల్ని? ఎట్లా ఆదుకుంటావు? ఇప్పుడు ఆమెకు నువ్వు భారం కావద్దు కదా, ఏం చేయాలనుకుంటున్నావు మరి? మెల్లగా ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోగలుగుతావా?
చేస్తా షుగర్ అయిపోయింది సార్.
ఎట్లా తెలిసింది నీకు షుగర్ ఉందని?
అక్కడనే టెస్టులు అయినాయి. నెల నెలకు టెస్ట్ చేసుకుంటారు అక్కడ.
అక్కడ ఏది ఫ్రీనా?
లే 15 రూపాయలు ఇస్తే చేస్తుంది.
15 రూపాయలు అంటే అక్కడ డబ్బులా?
చేస్తారు.
వాళ్ళు చెప్పారా షుగర్ ఉంది నీకని?
ఎంత ఉంటుంది
ఎందుకు వెళ్ళావు నువ్వు హాస్పిటల్కి?
చెకప్.
అంటే నీకు డౌట్ వచ్చి వెళ్ళావా లేకపోతే ఏదైనా ఇబ్బంది అయిందా?
డౌట్ వచ్చి వెళ్ళిన.
మరి ఇన్ని తెలిసిన వాడివి నువ్వు రావాలనుకుంటే ఎప్పుడో రావచ్చు కదా ఇండియాకి.
అప్పుడు నాకు డబ్బులు లేకుండా సార్.
అసలు ఏ ధైర్యంతో వెళ్ళావు నువ్వు? నీకు చదువు లేదు, అవునా?
చదువు
దేశం కాని దేశంలో ఎలాగైనా నేను సంపాదించుకుని వస్తానులే అనే ధైర్యం ఎవరిచ్చారు నీకు?
నేను ఒక్కనే.
వెళ్ళేటప్పుడు నువ్వు ఒక్కడివే ఉన్నావా? అక్కడ ఎంతమంది స్నేహితులు ఉన్నారు నీకు ఇక్కడ? ఇప్పుడు 11 ఏళ్ల పాటు నువ్వు ఉన్నావు, రకరకాల పనులు చేసుకున్నావు, అడ్డా కూలీలు చేసుకున్నావు, చిన్న చిన్న పనులు చేసుకున్నావు.
మాలాసుకున్నాను.
తర్వాత మీతో కలిసి హోటళ్ళ దగ్గరికి వెళ్ళి భోజనము అది అడుగుతుంటారు కదా మీరు పని లేని రోజుల్లో, అట్లా మీతో పాటు ఇంకా ఎంతమంది ఉండేవాళ్ళు?
7-8 మంది ఉన్నారు.
ఇప్పుడు ఆ 8 మంది ఇండియా వాళ్ళేనా? తెలుగు వచ్చా వాళ్ళకి?
తెలుగు వచ్చు.
అచ్చా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళేనా? ఏ తెలుగు రాష్ట్రాలకు, telangana కు సంబంధించిన వాళ్ళ, నిర్మల్కి సంబంధించిన వాళ్ళు ఎలా పరిచయం అయ్యారు నీకు?
నిర్మల్. ఇట్లానే పని గ్రూప్లో ఒక చేట కూర్చుంటాం కదా సార్ హోటల్లో, అక్కడి నుంచి ఇక్కడ నుంచి వస్తాం.
ఇంకా చాలామంది ఉన్నారు తెలుగు వాళ్ళు అక్కడ. ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఇబ్బందులు పడుతున్నారా? పనులు చేసుకుంటున్నారా?
కొంతమంది ఇబ్బందులు ఉన్నారు, కొంతమంది పనులు చేసుకుంటారు.
ఎలాంటి ఇబ్బందులు ఉన్నారు చెప్తావా రెండు విషయాలు?
అక్కడేం సార్ తాగుడు, రిలాక్స్, పండుకోను. ఒకరోజు దొరుకుతుంది దొరకదు పని.
ఏం పని? పని అంటున్నావు, ఏం పని అది?
బిల్డింగ్ కాంట్రాక్ట్
అక్కడ కూడా బిల్డింగ్ కాంట్రాక్టర్సేనా?
లేబర్ పని చేయాలి. పలాయిలు, డోకలు, కచ్చర, మురబ్బలు. మురబ్బలు అంటే కట్టెలు, పెద్ద పెద్ద కట్టెలు తీయాలి, పలాయిలు తీయాలి, సామాను, ఇనుప సామాన్లు, ఇట్లాంటి పైపులు అవి ఇవి కింద పడతాయి. అవి ఒక తప్పి కొట్టాలి, ఇవి ఒక తప్పి కొట్టాలి, కిరణం పంపించాలి. మళ్ళీ డౌన్
ఎంత ఇస్తారు రోజుకి?
65 రూపాయలు
అక్కడి డబ్బులు 65? ఏంటి రియాళ్ళు అవి?
రియల్ లేవు. అక్కడ కరెన్సీ మనకు 1000 రూపాయలకు 20,000 అవుతుంది.
కృష్ణ విషయం చెప్పు. ఇప్పుడు ఇక నీలాగా ఎవరైనా చదువు సంధ్య లేకుండా ఏజెంట్ల మాటలు విని దుబాయ్ వెళ్ళాలి అని ఆశపడుతుంటే వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు? వెళ్ళమని చెప్తావా, వద్దని చెప్తావా, ఏం సలహాలు ఇస్తావా?
వెళ్ళొద్దురా స్వామి అని చెప్తా.
ఎందుకు?
అక్కడ బాధలు తెలుసు కదా సార్. ఎండ కూర్చొనియరు, మీలాగా హెల్మెట్లు పెట్టుకుంటారు, ఇంజనీర్లు, సార్లు, సూపర్వైజర్లు, ఫోర్మెన్లు ఇట్లా ఉంటారు. ఇప్పుడు ఈ పటేల్ నన్ను పంపించిన పటేల్ ఫోర్మెన్ అయినా బిల్డింగ్ కాన్స్ట్రక్షన్. వాళ్ళు బిల్డింగ్లు కట్టేస్తారు, అమ్మేస్తారు. అలా అరబాబు మంచోడు ఉన్నాడు, అరబీ అలాగ ఏజెంట్ మంచోడు ఉన్నాడు. నా కంపెనీలకు పోయి వీసా పేపర్ డీటెయిల్ తీసుకొచ్చిండు, అన్నీ చేసి.
ఇప్పుడు మళ్ళీ ఎవరైనా వచ్చి నీకు దుబాయ్ పంపిస్తానంటే వెళ్తావా?
ఎలా సార్?
ఇంకేముందిలే, ఆరోగ్యం కూడా పాడైపోయింది కదా నీది పూర్తిగా.
కాలేదు
నీకు భయమే లేదా నేను ఇక్కడే చచ్చిపోతానేమో దుబాయ్లోనే, భార్యా పిల్లల్ని చూసుకోకుండా అని అనిపించిందా?
లే, అట్లా ఎప్పుడు అనుకో
అంటే నీకు నమ్మకం ఉండింది, ఎప్పటికైనా ఇండియా వెళ్తానని నమ్మకం ఉండింది. ఏంటి ఆ ధైర్యం, ఏంటి ఆ నమ్మకం?
చేసుకుని వెళ్ళిపోతా. పోలీసు వాళ్ళు పట్టుకున్నా కానీ బలదలు పట్టుకున్నా కానీ పంపించేస్తా. అక్కడ అజ్మానాన్ జైలు ఉన్నది, ఆ జైల్లో పోయి ఉన్నా కానీ వాళ్ళే పంపిస్తారు.
మరి ఇంతకాలం ఎందుకు పెట్టింది నీకు? రావచ్చు కదా నువ్వు, కనీసం ఇక్కడే ఏదో చూసుకొని. నువ్వు అప్పులు చేసిపోయావు, నువ్వేమో నీ అక్కడ చిక్కుకుపోయావు. మరి ఆ అప్పులు ఎవరు తీర్చాలి? నువ్వు వెళ్ళినప్పుడు పిల్లలు ఎంత?
తెలుసు.
చిన్నపిల్లలా? ఎంత పిల్లలు?
7 సంవత్సరం, 7 సంవత్సరం.
7 సంవత్సరాలు. ఇప్పుడు ఒక అమ్మాయికి పెళ్ళి అయిపోయింది.
ఇప్పుడు నా కొడుకు 20 ఏళ్ళు ఉంటాడు.
వాళ్ళని చూస్తే నీకేమనిపిస్తుంది? వాళ్ళనంతా నేను మిస్ అయినట్లేదా?
లేదు,
వాళ్ళు గుర్తుపట్టారా పిల్లలు నిన్ను? గుర్తుపట్టారా అమ్మా? నువ్వేం బాధపడట్లేదా అసలు? ఇట్లా ఒక 11 ఏళ్ల పాటు అక్కడ ఉండిపోయి పెళ్ళాం పిల్లలకి దూరంగా ఉన్నందుకేం బాధపడట్లేదా నువ్వు?
ఉన్నది కొంచెం బాధ ఉన్నది, కొంచెం నొప్పి ఉన్నది.
సో ఇక తాగుడు మానేసి, సిగరెట్లు మానేసి ఆరోగ్యాన్ని బాగా చూసుకొని ఇప్పుడు పెళ్ళిడికి వచ్చిన పిల్లోడికి తోడుగా ఉంటావా? ఉంటావా లేకుంటే ఇలాగే ఏమి మారకుండా ఆరోగ్యం అంతా పాడు చేసుకుంటావా?
లేదు,
నీకు మళ్ళీ ఒక జన్మ వచ్చింది, మళ్ళీ బాగా బతకడానికి ఒక అవకాశం దక్కింది. బంగారం లాంటి భార్య పిల్లలు కష్టపడే వాళ్ళు ఉన్నారు నీ చుట్టూ. మరి నువ్వు ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటావా జాగ్రత్తగా? ఉందా ఆ శ్రద్ధ ఉందా నీలో?
ఉన్నా సార్.
ఏమి ఈయన తరపు బంధువులు ఏమైపోయారు? మీ తరపు బంధువులు ఎవరెవరు ఉన్నారు?
మా బావలు ఉన్నారు, మామలు ఉన్నారు, ఎవరు రారు కదా సార్.
ఎవ్వరు రాలేరు, అరుచుకోలేరు.
ఎందుకు?
ఇక్కడ మా దగ్గర ఏం లేదు కదా సార్, తినడానికి పెట్టడానికి మాకు ఇబ్బంది ఉంది కదా. ఎవ్వరు అరుచుకోరు. ఇక మా అక్క చెల్లెళ్ళు వచ్చారు, చూసి పోయారు. అలా ఇద్దరు అక్క చెల్లెళ్ళు వచ్చారు, చూసిపోయారు. ఎవరేం సాయం చేసుడు ఏం లేదు ఇక.
కృష్ణ, చివరిగా ఒక మాట చెప్పు. నీకు దుబాయ్లో ఒక రోజు ఎలా గడిచేది? ఉదయం ఎప్పుడు లేస్తారు, సాయంత్రం ఎలా ముగిసేది?
పొద్దున 4 గంటలకు లేవాలి, సాయంత్రం ఒక్కొక్క రోజు 6:30కు చేస్తారు కొంతమంది, 8 అవుతుంది, 8:30 అవుతుంది. రూమ్కి వచ్చేసి రావాలి, స్నానం చేసుకోవాలి, కొన్ని బియ్యం పెట్టుకోవాలి, పప్పు ఏదో వంట చేసుకోవాలి, తినాలి, పండుకోవాలి. మళ్ళీ పొద్దున లేవాలి, మళ్ళీ పొద్దున బస్సు ఎక్కిపోవాలి.
అక్కడి మనుషులకి ఇక్కడ మనుషులకి తేడా ఏంటి? నువ్వు దుబాయ్లో అంతకాలం ఉన్నా కూడా చివరికి నిన్ను ఆదుకుంది మాత్రం నీ telangana వ్యక్తే, ఇక్కడి మనిషే. అక్కడ మనుషులు ఆదుకోరా?
ఆదుకుంటారు, కాకపోతే మనకు భాష రాదు.
11 ఏళ్ళు ఉన్నా నువ్వు కనీసం కొద్దిగా కూడా అక్కడ భాష నేర్చుకోలేదా?
లేదు,
మరి నువ్వు కాస్త భోజనాల్ని కనీసం బిచ్చం ఎత్తుకోవాలన్నా కూడా నీకు లాంగ్వేజ్ తెలిసి ఉండాలి కదా.
తెలుస్తుంది. హిందీలో చెప్తుంటే బంగాళీ. ఈ అరబీ కంట్రీలో లేదు ఎక్కువ, అరబీలో చాలా తక్కువ.
వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళ లేకుంటే ఓన్లీ భోజనమే పెట్టించేవాళ్ళ?
డబ్బులు వాళ్ళు ఇయ్యరు సార్.
ఓన్లీ భోజనాలే పెట్టిస్తారు వాళ్ళు, ఒక్కరు కూడా డబ్బులు ఇచ్చిన దాఖలా లేదు.
వాళ్ళు నోట్లో 10, 5, అది కూడా వందలు వందలు ఇయ్యరు, 10, 5 ఇస్తారు.
మొత్తం 15 రోజులు ఉన్నావా నువ్వు రోడ్ల మీద?
నీతో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారు?
ఇంకిద్దరు ముగ్గురు ఉండే.
వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇప్పుడు నువ్వు వస్తుంటే వాళ్ళు ఏమన్నా ఏం చెప్పారు వాళ్ళు మీకు?
ఏం చెప్పారు?
వెళ్ళరమ్మన్నారా?
వాళ్ళ వాళ్ళగా మనం.
సరే కృష్ణ, జాగ్రత్త మరి.
ఆయన ఇక తిరిగి మా పటేల్ ద్వారా అక్కడ చుట్టుపక్కల కలిస్తే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు 8 రోజులు అవుతుంది సార్ ఇక వచ్చి. ఇక ఆయన దేవుని లెక్క మాకు పంపించిండు. మాకేం లేదు, లేని వాళ్ళమే, బీద వాళ్ళమే. ఇక కైకిలు కూలి చేస్తేనే నేను బతకాలి, వాళ్ళ ఇద్దరిని నడపాలి. ఒక పిల్లగాడు ఉన్నాడు, ఏం లేదు, పొలం లేదు, ఏం లేదు. మాకు జర గవర్నమెంట్ ఏదైనా సాయం చేసి మమ్మల్ని ఆదుకొని. నా భర్త కూడా మంచిగా లేడు, ఇప్పుడు నడిచే పరిస్థితి కూడా లేడు మొత్తము. ఆయన ఎట్లా చేస్తారు? ఇక మీరు అంతా ఆదుకోండి, మాకు ఎట్లన్నా సాయం చేయండి సార్. ఇక నాకు మస్తు తిప్పలు ఉంది. నేను ఆడి మనిషిని ఎంతగానో చేస్తా సార్, నా రెక్కలు కూడా వస్తలేవు చేయడానికి. అయినా కూడా మొత్తము మూత్రం మోసుడు అది ఇది కష్టాలలోనే ఉన్నాం సార్. ఇప్పుడు హాస్పిటల్ కూడా తోలుకోకుండా అన్నీ పెట్టినా కానీ సరిపోతలేదు ఎక్కడికైనా. ఆయన తీసుకురావడం ఏం లేదు. నాకు చాలా ఇబ్బంది ఉంది సార్. ఎవరన్నా గవర్నమెంట్ జర నన్ను ఆదుకొని ఏదైనా డబ్బులు అరేంజ్ చేసి ఆయనను కొంచెం హాస్పిటల్ అన్నా చేర్పించి నన్ను ఒక భార్య భర్తగా పిల్లలల్లా కలిపేటట్టును చూడండి సార్. మీకు కాలు మొక్కుతా అందరి.
ఇది దుబాయికెళ్ళి కనిపించకుండా పోయి దాదాపు 13 ఏళ్ల పాటు కనిపించకుండా పోయి తర్వాత తిరిగి ఇల్లు చేరిన కృష్ణ కథ. కేవలం అంటే ఉప్పులింగాపురానికి సంబంధించిన కృష్ణ కథ ఒకటేనా? ఇంతమంది కృష్ణలు అంటే ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరి కథలు మనకేమన్నా తెలుసా? ఒక మనిషి ఇంటి నుంచి దుబాయ్కి అనేక ఆశలతో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అతను పడ్డ కష్టాల గురించి మనం మాట్లాడుకుంటాం తప్ప, ఆ మనిషి అక్కడ చిక్కుకుపోతే ఇక్కడ కుటుంబ సభ్యులు, వాళ్ళ మీద ఆధారపడ్డ కుటుంబము ఏమైపోతుంది, వాళ్ళ కష్టాలు ఏంటి అనే విషయాలు చాలా మంది ఫోకస్ చేయరు. ఇది ఈ పేదల సంబంధించిన కథ. చూద్దాం, ఇలాంటి కథలన్నింటినీ మనం 3TV తరపున మరిన్ని ఫోకస్ చేద్దాం. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.